కరీంనగర్ జిల్లాలోని చొప్పదండి పట్టణంలో గల పీఎం జవహర్ నవోదయ విద్యాలయంలో రాష్ట్ర స్థాయి కలోత్సవాలు ఘనంగా ముగిశాయి. కేంద్ర సాంస్కృతిక మరియు విద్యాశాఖ సూచనల మేరకు హైదరాబాద్ విద్యాలయ సమితి ఆదేశాల మేరకు కరీంనగర్ జవహర్ నవోదయ విద్యాలయంలో రెండు రోజుల పాటు జరిగిన ఈ కలోత్సవాల్లో తెలంగాణ రాష్ట్రంలోని తొమ్మిది జవహర్ నవోదయ విద్యాలయాలకు చెందిన దాదాపు నూట యాభై మంది విద్యార్థులు పాల్గొని తమ సాంస్కృతిక కళా నైపుణ్యాలను ప్రదర్శించారు. ఆదిలాబాద్, రంగారెడ్డి, మెదక్, వరంగల్ జిల్లాలకు సంబంధించిన విద్యార్థులు పాటలు, నృత్యాలు, చిత్రలేఖనంతో పాటు solo dance, solo musical instruments, songs, group dance, vocal dance, vocal సాంగ్స్లలో విద్యార్థులు తమ ప్రతిభా పాటవాలను చాటారు. ఇక్కడ గెలుపొందిన విద్యార్థులు కేరళ రాష్ట్రంలో జరిగే రీజనల్ స్థాయిలో పాల్గొంటారు. కాగా ఈ పోటీలో పాల్గొనడం ద్వారా విద్యార్థులు అంతర్గతంగా దాగున్న కళా నైపుణ్యాలను వెలికితీయడంతో పాటు వారిలో ఆత్మవిశ్వాసం నింపడానికి ఈ కలోత్సవాలు ఎంతగానో దోహదపడతాయని చొప్పదండి పీఎం జవహర్ నవోదయ విద్యాలయ ప్రిన్సిపల్ పి మంగతాయారు దూరదర్శన్కు తెలిపారు.
జవహర్ నవోదయ విద్యాలయాలు ఈ అందరూ ఈ ప్రతి విద్యాలయం నుంచి, ఈ స్టేట్ నుంచి మా దగ్గరికి వచ్చి దాదాపుగా నూట యాభై మంది బాలలు బాలికలు రావడం జరిగింది. ఇందులో ఆరు అంశాలపై తర్జుమా తీసుకొని ఈ వేదికకి మీదకి వాళ్ళ యొక్క ప్రతిభను సాటించడానికి రావడం జరిగింది. వీరిని ఆ అంశాలన్నిటిలోని మన గౌరవ జడ్జిలు అందరి సమక్షంలో జడ్జిమెంట్ చేసి వీరిలో అత్యున్నత స్థాయికి ఎవరైతే చేయగలుగుతున్నారో వారిని మన ప్రతిభావంతులైన జడ్జీలు నిర్ణయిస్తారు. వారిని నెక్స్ట్ లెవెల్, ఇది cluster level, next level regional level ఉంటుంది, అది కేరళలో జరపబడుతుంది. అక్కడికి ఈ సెలెక్ట్ అయిన పిల్లల్ని పంపించడం జరుగుతుంది.